హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel KS all mix videos. ఈరోజైతే మంచూరియా చేస్తున్నానండి. పిల్లల ఇంటి దగ్గరే ఉన్నారు కదా, హాలిడేస్ అని. ఇంకేదో ఒకటి చేయి మమ్మీ అంటే ఇంట్లో ఏమున్నాయో చూస్తే ఇలా క్యాబేజీ ఇవి ఉన్నాయండి. అందుకని చెప్పేసి మంచూరియా చేద్దాంలే అని ప్రిపేర్ చేస్తున్నాను. బయట తెచ్చుకుంటే అంత హెల్త్కి మంచిది కాదు, పైగా కాస్ట్ కూడా ఎక్కువ, అన్నీ వేస్తారు కదా. ఇప్పుడు మన చేత్తో మనం చేసుకుంటే ఆ ఫీలే వేరు, తృప్తిగా కూడా అందరూ తినొచ్చు అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి క్యాబేజీ, క్యారెట్ ఒకటి, ఒక అర కేజీ క్యాబేజీ తీసుకొని సన్నగా తురుము పట్టానండి. తర్వాత ఒక హాఫ్ కప్పు మైదా, ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, 2 టమాటాలు ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఉల్లిపాయ, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి పక్కన పెట్టేశాను. టేస్ట్ సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవండి వీటికి కావాల్సిన పదార్థాలు. ఏ సాసులు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా మంచూరియా రెడీ చేసేద్దాం పదండి. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోరు కొద్ది కొద్దిగా వేసుకొని కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలండి. బాగా గట్టిగా ఉండకూడదు, లూజ్గా కూడా ఉండకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసేసి కలుపుకోవాలి. మీ రుచికి సరిపడా చూసి వేసుకోండి సాల్ట్. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచూరియా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారు, కానీ చేస్తే చాలా ఈజీ అనిపించిందండి నాకైతే. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ట్రై చేయండి ఒకసారి. బయట ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్లో చాలా చాలా బాగుందండి. ఇంకా హెల్త్కి కూడా మంచిదే. క్యాబేజీ కర్రీ చేస్తే పిల్లలు తినరండి, అందుకని చెప్పి క్యాబేజీ తెచ్చినప్పుడల్లా ఇలా చేస్తానన్నమాట. ఇప్పుడు కన్సిస్టెన్సీ చాలేదని చెప్పేసి తర్వాత మళ్ళీ కొద్దిగా పిండి వేసాను అనమాట. మొత్తానికి హాఫ్ కప్పు హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు మైదా పట్టిందనమాట. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచేసి కాల్ చేసుకోవాలి. హైలో మాత్రం పెట్టొద్దండి. పైన క్రిస్పీగా లోపల ఉడకకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా మీడియంలో ఉంచేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోండి. చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని వేసేసుకుంటే మంచూరియా చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ అయిపోతుంది.
చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా పిల్లలకి హాలిడేసే కాబట్టి రోజుకొక వెరైటీ చొప్పున చేసి పెడితే పిల్లలు చాలా సంతోషిస్తారండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడు హడావుడిగా ఉంటుంది కాబట్టి ఈ టైంలోనన్నా పిల్లలకి ఏదో ఒకటి చేసి పెడితే హ్యాపీగా తింటారు. ఇది ఫ్రెండ్స్ మంచూరియా చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా. కష్టమైన ప్రాసెస్ ఏమో అనుకోవద్దండి, ట్రై చేస్తే చాలా సింపుల్గానే అయిపోతుంది. క్యాబేజీ, క్యారెట్ సన్నగా తురుము పెట్టుకుంటే ఈజీగానే అయిపోతుందండి. అదొక్కటే లేట్ ప్రాసెస్. ఇదిగోండి ఇలా డీప్ ఫ్రైకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పక్కకు తీసేసుకొని మిగిలిన పిండి కూడా ఇలాగే ఉండలుగా వేసేసుకొని మొత్తం డీప్ ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో బౌల్స్ లాగా రౌండ్ రౌండ్గా. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే పిండి మొత్తం వేసేసానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో ప్రాసెస్ ఉందండి. మళ్ళీ వేరొక బౌల్ తీసుకొని డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కండి, అది 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక 2 టమోటాలు మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయ్యాక టమోటా పేస్ట్ వేసుకోవాలన్నమాట. బయట అయితే టమోటా సాసు, చిల్లీ సాసు, ఇలా సోయా సాసు ఇవన్నీ వేస్తారు కదండి, అవి ఏవి లేకుండానే ఇంట్లోనే చాలా టేస్టీగా అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇవి వేగాయి. ఇప్పుడు టమోటాలు పేస్ట్ కూడా వేసేసుకుందామండి. నా ఛానల్లో cooking videos, stitching videos, vlogs వస్తాయండి, చూసేయండి ఛానల్లోకి వెళ్ళి. వీడియోస్ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ ద్వారా ఈ వీడియో అనేక మందికి వెళ్తుంది, సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది టమోటా పేస్ట్ వేసాం కదా, ఇది కూడా ఒక 5 నిమిషాలు, నూనెలో వేగాక పసుపు చిటికెడు, సాల్ట్ కొద్దిగా ఈ టమోటా పేస్ట్ వరకు సరిపోని వేసుకోవాలి. ఎందుకంటే క్యాబేజీలో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి, లేదంటే మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఇందులో కూడా కారం కూడా కొద్దిగా లైట్గా వేసుకోవాలి.
ఇది ఫ్రెండ్స్, ఇంతేనా అనిపిస్తుంది అనమాట చేస్తే. నాకైతే ఇది చేయకముందు మంచూరియా చేయడం చాలా కష్టమేమో అనిపించేది, కానీ చేశాక ఇంతేనా అనిపించిందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఏది కష్టం అనిపించదు. ఇష్టంగా చేసే పని ఏదైనా సరే కష్టం అనిపించదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. టమోటా పేస్ట్ కూడా బాగా వేగిందనమాట నూనెలో. ఇప్పుడు వేయించి పక్కన ఉంచుకున్న ఈ బాల్స్ని వేసేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా 2 టేబుల్ స్పూన్లు మీ కన్సిస్టెన్సీని బట్టి చూసి వాటర్ వేసుకోండి. నేనైతే చిన్న మిస్టేక్ చేశాను అనమాట, వాటర్ గబక్కన ఎక్కువ వేసేసాను ఫ్రెండ్స్. మీరు అలా కాకుండా థిక్నెస్కి సరిపోను చూసి వాటర్ వేసుకోండి. ఇదిగోండి, నేను చూసుకోకుండా ఎక్కువ వేసేసాను అనమాట. సరిపోను చూసి తక్కువగా వాటర్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని ఇంకిపోయే వరకు ఇలా తిప్పుతూ ఉండే, ఫాస్ట్గా తిప్పేయకండి. టమోటా పేస్ట్ అనేది గ్రేవీగా చిక్కగా అయ్యాక కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా కొద్దిగా చిక్కగా అయ్యాక ఈ బాల్స్ వేసుకోండి. చిన్న మిస్టేక్ అంటే అదేనండి, వాటర్ వేయకుండానే బాల్స్ వేసాను అనమాట. నేను క్యాబేజీ వేసేసాను. ఇదిగోండి, ఇలా అయితే వచ్చిందనమాట. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది ఫ్రెండ్స్, నచ్చితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.